Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రేమ ప్రతి మనిషిని కదిలిస్తుంది. మరి రాసుల్లో కూడా ఉత్తమమైన ప్రేమికులు ఉంటారు. వాళ్ళెవరో వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. ఇక టాపిక్లోకి వస్తే ఫ్రెండ్స్, రాసులన్నింటిలోనూ అత్యంత ప్రేమించే రాశి మేషరాశి. మొదట్లో వారి భావాలను బాహాటంగా వ్యక్తపరచడానికి ఇబ్బంది పడతారు, కానీ ఆ తర్వాత చక్కగా వ్యక్తపరుస్తారు. వీరు ఎప్పుడూ ప్రేమ విషయంలో అందమైన అనుభూతికి లోనవుతూ ఉంటారు. ఎందుకంటే ప్రేమను ఎంతగానో అందిస్తారు, దీంతో అంతే ప్రేమను పొందుతారు. ఈ రాశి వ్యక్తులు ఏ విషయాన్నైనా ఎంతో రహస్యంగా ఉంచగలరు. ఒక్క మాటలో చెప్పాలంటే కర్కాటక రాశివారు, ఈ రాశి వ్యక్తులు చాలా ఉత్తమమైన వారు. భావోద్వేగ పరంగా ఎన్నో ఒడిదుడుకులకు లోనైనప్పటికీ పీతలా ముందుకు నడుస్తూ అన్నింటినీ తమలోనే దాచేసుకుంటారు. మరోవైపు ప్రేమను చాలా విపరీతంగా వ్యక్తపరుస్తారు. ఇవే కాకుండా భావాలను వ్యక్తపరిచేటప్పుడు, తల్లి ప్రేమను చూపించేటప్పుడు ఊహించే విషయాల్లో వీరు మంచి సామర్థ్యాన్ని కనబరుస్తూ భావాలని వ్యక్తపరుస్తారు. ఈ రాశి వ్యక్తులు విపరీతమైన శక్తివంతులు, అత్యంత నమ్మదగిన వారు వృషభ రాశి వారు. ప్రేమ విషయంలో ఈ రాశివారు తప్పు చేయకుండా అద్భుతమైన భావాలతో అత్యద్భుతంగా ప్రేమని వ్యక్తపరుస్తారు. ఈ వ్యక్తులు ఎవరినైతే ప్రేమిస్తారో వారిని విపరీతంగా సంతృప్తి పరుస్తారు. ఈ రాశి ద్వారా వీరు శాసించబడుతున్నారు కాబట్టి వీరు వ్యక్తిగత జీవితంలో అత్యుత్తమంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు తమ చుట్టూ ఉన్నవారితో సామరస్యంగా ఉంటారు. తులారాశి మరోవైపు తాము ప్రేమించే వ్యక్తులతో ఎంతో స్నేహంగా ఉండి ప్రతి ఒక్క విషయాన్ని పంచుకుంటారు. వీరు విభేదాలను అస్సలు ఇష్టపడరు. ఈ కారణం చేతనే ఎంతోమంది వ్యక్తులు వీరి దయాగుణాన్ని, ప్రేమించే తత్వాన్ని ఇష్టపడతారు. వీరిని అస్సలు మర్చిపోలేరు. వీరు పాటించే ఒకే ఒక్క సూత్రం ఏమిటంటే ప్రేమించడం, ప్రేమించబడటం. ఎదుటి వారిని ప్రేమించే విషయంలో ఈ రాశివారు ఎటువంటి హద్దులను పెట్టుకోరు. సో ఇదండి ఫ్రెండ్స్, మరి మీ రాశి కానీ ఇందులో ఉంటే తప్పకుండా మీరు మంచి ప్రేమికులుగా ఉంటారు. Thank you, thank you for watching friends.